చూడండి, ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ సృష్టిలో ఉన్నటువంటి లైఫ్ అంతటికి సోర్స్ ఏంటి, మూలము ఏంటి, కారణము ఏంటి అని వీళ్ళు ఏబయోజెనిసిస్ లేకపోతే అబయోజెనిసిస్ అంటాం కదా, వాళ్ళు వెతుకుతున్నారు. ఏంటంటే సృష్టిలో ఉన్న జీవం అంతా కూడా ఎక్కడో ఒక వాటర్లో మొదలైంది, దాన్ని ప్రైమోడియల్ సూప్ అంటారు. ఆ ప్రైమోడియల్ సూప్లో మొదలైంది, అక్కడి నుంచి మొదలైనటువంటి జీవము ఈ సృష్టిలోనే జీవం మొదలైంది, ఈ సృష్టి ద్వారానే జీవం మొదలైందని చెప్తున్నటువంటి ఈ భయంకరమైన అబద్ధాన్ని చాలామంది నమ్ముతున్నారు. చాలా బాధాకరమైన విషయం అనమాట. క్రైస్తవులు కూడా ఇలాంటి ఇలాంటి ఎవల్యూషనరీ థియరీస్ నమ్ముతున్నారు. చాలా దారుణమైనటువంటిది ఇది. సో ఒక ఒక ప్రొఫెసర్ ఉన్నాడు, రైస్ యూనివర్సిటీ రైస్ యూనివర్సిటీ టెక్సస్లో డాక్టర్ టూర్ అని ఒక ఒక ప్రొఫెసర్ ఉన్నాడు. ఆయన ఆయన కెమిస్ట్రీ ప్రొఫెసరు. ఆయన ఈ దీని మీద చాలా స్టడీ చేసి ఆయన చెప్తున్నటువంటి ఒక మాట ఏంటంటే, ఇదంతా కూడా ఈ రీసెర్చ్ అంతా కూడా జీవము లేని దాంట్లో నుంచి వచ్చిందని చెప్పేటువంటి రీసెర్చ్ అంతా కూడా స్కామ్ అని చెప్తాడు. నిజానికి ఇదంతా కూడా ఒక పెద్ద అబద్ధం. మనల్ని నమ్మించి మనల్ని నిత్యుడగు దేవుడి దగ్గర నుంచి దూరం చేయాలని అని చేస్తున్నటువంటి ఒక భయంకరమైనటువంటి ఫాల్స్ అబద్ధము, అబద్ధము, అబద్ధం అని నేను ఎందుకు చెప్తున్నానంటే, మనము రాబోయేటువంటి పాయింట్స్లో మనం Jesus Christ గురించి చూడబోతున్న ఇంకొక పాయింట్ ఉంది, అందుకని చెప్తున్నాను అనమాట. ఇదంతా అబద్ధము. చూడండి, ఇక్కడ మనకు ఒక విషయం అర్థమవుతుంది. అదేంటంటే, సృష్టిలో ఉన్న జీవం అంతా కూడా పదార్థం నుంచి రాలేదు. జీవము కలిగిన ఉన్నవాడైనటువంటి ఒక వ్యక్తి నుంచి వచ్చింది. universe ఎక్కడి నుంచి వచ్చిందంటే, జీవమున్న ఆలోచించగలిగిన ఉన్నవాడైనటువంటి ఒక వ్యక్తి నుంచి universe లో ఉన్న లైఫ్ అంతా కూడా పుట్టింది. కాబట్టి మీరు సైన్స్లో ఎంత అబద్ధము దేవుని వాక్యానికి వ్యతిరేకంగా చెప్పినా కూడా దయచేసి మీరు ఆ అబద్ధాన్ని నమ్మకండి. universe వెనకాల మన దేవుడు ఉన్నాడు. ఈ సృష్టిని అంతా చేసిన వాడు ఆయన. ఈ జీవం అంతటికి కారణము ఆయన. చూడండి, మన లోపల చక్కటి కోడ్ రాసి పెట్టాడు ఆయన. ప్రతి జీవిలో, ప్రతి జీవం ఉన్న దాంట్లో కూడా డిఎన్ఏ కోడ్ ఉంది. ఆ కోడ్ రాసింది ఎవరు? ఆ కోడ్ రాయాలంటే ఆలోచించగలిగినటువంటి వ్యక్తి, ప్లాన్ చేయగలిగినటువంటి వ్యక్తి అయి ఉండాలి. ఆ వ్యక్తిలో నుంచే ఇన్ఫర్మేషన్ కలుగుతుంది. కానీ పదార్థంలో నుంచి ఇన్ఫర్మేషన్ ఎలా పుడుతుందండి? ఒక మ్యాటర్లో నుంచి ఇన్ఫర్మేషన్ ఎలా పుడుతుంది? అసలు అది పాసిబుల్ అయినా? మ్యాటర్లో నుంచి ఇన్ఫర్మేషన్, అది కూడా ఇన్ఫర్మేషన్ కూడా అది జిబరిష్ కాదు, అంటే అర్థం లేని ర్యాండమ్ నెంబర్స్ కాదు, లేకపోతే ర్యాండమ్ క్యారెక్టర్స్ కాదు. చక్కగా నీట్గా కోడ్ చేసినటువంటి కోడింగ్ అనమాట. ఎంత బ్యూటిఫుల్ కోడ్ చేశాడంటే ఆయన, మన లోపల ఉన్న డిఎన్ఏని మీరు ప్రింట్ చేసి చదివారనుకోండి, మీకు అర్థమవుతుంది ఏ మాలిక్యూల్ ఎలా ప్రవర్తించాలి, ఏ సెల్ ఎలా ప్రవర్తించాలి, ఏ సెల్ ఎలాంటి లక్షణాలు కలిగి ఉండాలి. చూడండి, ఇక్కడ నా చేతికి ఉన్నటువంటి ఈ గోరు ఎలా ఉండాలో ఆయన కోడ్ రాశాడు. ఇక్కడ గట్టిగా ఉండాలంట. అదే గనక నా కన్ను చూస్తే కన్ను దగ్గర మాత్రం మెత్తగా ఉండాలంట. చూడండి, ఆయన అంత ఆలోచించి అంత చక్కగా కోడ్ రాసి మన లోపలికి జీవాన్ని పంపించినటువంటి దేవుణ్ణి నువ్వు మర్చిపోయి నువ్వు ఎలా బ్రతుకుతావు? అసలు ఎలా జీవించగలవు? దేవుడితో ఎలా ఉండగలవు నిత్యత్వంలో నువ్వు ఆయనే లేకపోతే? ఆ జీవమైనటువంటి జీసస్ క్రైస్ట్ని నువ్వు తెలుసుకోవాలని నేను నిన్ను ఆయన దగ్గరికి తీసుకొస్తున్నాను, ఆయన నీ దగ్గరికి తీసుకొస్తున్నాను, సాక్ష్యం ఇస్తున్నాను ఈరోజు నేను ఆయన గురించి నీకు. సో నువ్వు ప్రత్యక్షత వింటుండగా, ఈ ప్రత్యక్షత నువ్వు వింటుండగా నీ దగ్గరికి దేవుడు ఆ ప్రత్యక్షతను తీసుకు తీసుకొని వచ్చాడు అనేటువంటిది నువ్వు గుర్తుపెట్టుకోవాలి. సో universe లో ఉన్న లైఫ్ అంతటికి కారణము Jesus Christ. ఆయనలో ఉన్న జీవమే మనం అందరము కలిగి ఉన్నాము. ఆయనలో మనం ఉన్నాం కాబట్టి మనకు ఈ జీవంతో పాటు నిత్య జీవము కూడా మనకు దొరుకుతుంది. ఆయనకు బయట మనకు ఏమీ లేదు. చాలామంది ఈ ప్రశ్న అడుగుతారు నన్ను, ఈ జీవము దగ్గరికి వచ్చినప్పుడు, పాస్టర్ గారు యోహాను సువార్త అంతా మాట్లాడుతున్నటువంటి జీవము సృష్టిలో ఉన్నటువంటి జీవము గురించి కాదు కదా, ఇక్కడ యోహాను సువార్తలో మాట్లాడుతున్నటువంటి జీవం అంతా కూడా నువ్వు తిరిగి జన్మించేటువంటి జీవము, అంటే రక్షణ ఇచ్చేటువంటి జీవం గురించి మాట్లాడుతున్నాడు. అవును, చాలాసార్లు ప్రభు నేనే పునరుద్ధానము, నేనే జీవం అని చెప్పాడు. సో పునరుద్ధానానికి సంబంధించిన జీవం గురించి కదా యోహాను మాట్లాడుతుంది అని కొంతమంది అంటారు. కానీ మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోండి, నిజమే అది. యోహాను సువార్త అంతా కూడా ముందు ముందుకు వెళ్తున్నప్పుడు ఆయన జీవము ఎంత ప్రాముఖ్యమో మనకు అర్థమవుతుంది. చాలా ప్రాముఖ్యము. నువ్వు దేవుడితో నిత్యత్వంలో మహిమలో దేవునితో నివాసం చేయాలంటే నువ్వు మరణం ఉంది మధ్యలో, నీకు ఆ మరణం అడ్డొస్తుంది. అంతేకాదు, మన పాపములో అపరాధములో మనం చనిపోవటం వల్ల మనలో జీవమే లేదు. మరలా ఆయన జీవం మనలో పుట్టించాలి, రీజనరేషన్ అంటాం. సో ఆ జీవం మనలోకి రావాలి. మనం చనిపోయిన తర్వాత మనం పునరుద్ధానంలో మళ్ళీ లేపి మనకు జీవం అవ్వాలి. నిత్య జీవం ఇచ్చి ఆయనతో ఉండటానికి మనల్ని తీసుకువెళ్ళాలి. ఇదంతా జీవమే. జీవం లేకపోతే మన జీవితంలో ఏమీ లేదనమాట. ఆ లైఫ్ గురించే మాట్లాడుతున్నాడు ఇక్కడ, కరెక్టే. కానీ మీరు సందర్భాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. సందర్భం ఏంటి ఇక్కడ? ఇక్కడ మాట్లాడుతున్నటువంటి సందర్భము universe యొక్క creation గురించి మాట్లాడుతున్నాడు ఇక్కడ. సమస్తము ఆయన మూలంగా కలిగెను, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలుగలేదు అని మాట్లాడుతూ ఆయనలో జీవం ఉండిన అనేటువంటి మాట మనం విన్నామంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ లోకంలో ఉన్నటువంటి, ఈ సృష్టిలో ఉన్నటువంటి లైఫ్ అంతటికీ కారణము ఆయనలో ఉన్న జీవమే. చూడండి, ఏడు వందల కోట్ల మంది భూమి మీద ఉండటానికి కారణము వారందరికీ జీవం ఇచ్చేటువంటి వాడు లార్డ్ Jesus Christ. అంతేకాదండి, సృష్టిలో మీకు కనపడుతున్న ఏ జీవమైనా కూడా, అవి అవి చెట్లైనా, లేకపోతే సముద్రాల్లో ఉన్నవైనా, ఆకాశంలో ఎగిరే అయినా, ఇంకా ఏదైనా కూడా అన్నిటికీ జీవము ఎక్కడి నుంచి వచ్చిందంటే లార్డ్ Jesus Christ నుంచే వచ్చిందనమాట. అంటే నువ్వు చూడు, మనము భూమి మీద డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు బ్రతుకుతూ మన జీవానికి కారణమైనటువంటి, మన సృష్టికర్త అయినటువంటి, ఉన్నవాడైనటువంటి ఆయనను తెలుసుకోకుండా మనము బ్రతికి డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు బ్రతికి చనిపోయామనుకోండి, అసలు ఏమైనా అర్థం ఉందండి మన జీవితానికి? సో ఇక్కడ ఆయన చెప్పాలనుకున్నటువంటి మెయిన్ పాయింట్ ఏంటంటే, నువ్వు ఉండటానికి కారణం ఆయనే. నువ్వు పాపాలలో అపరాధాల్లో చనిపోయిన నిన్ను బ్రతికించడానికి కారణం ఆయన జీవమే. అంతేకాదు, పునరుద్ధానంలో లేపి నీకు నిత్య జీవం ఇచ్చి నిన్ను నిత్యము దేవుడితో ఉండేటట్టు చేసేది కూడా ఆయనే. కాబట్టి నీకు ఆయన జీవము ఎంత ప్రాముఖ్యమో నువ్వు జ్ఞాపకం చేసుకో. సో ఈరోజు ఈ ఉదయము నువ్వు ఆయన గురించి వింటున్నావు కాబట్టి, ప్రభువా నాలో ఉన్న జీవానికి నువ్వు నువ్వే కారణమని విన్నాను, నాకు తిరిగి జన్మింప చేయగలవాడు నువ్వే అని విన్నాను. అంతేకాదు ప్రభువా, నాకు నిత్య జీవం ఇవ్వగలవాడు నువ్వే అని విన్నాను, నాకు సహాయం చేయి ప్రభువా, ఈ జీవమును నేను కలిగి ఉన్నట్లు, ఆ నిత్య జీవమును నేను కలిగి ఉన్నట్లు నాకు సహాయం చేయి ప్రభువా అని నువ్వు ప్రార్థించావనుకో, దేవుడు నీకు నిత్య జీవాన్ని ఇస్తాడు. ఉన్నవాడిని, నిత్యుడుగు దేవుణ్ణి తెలుసుకుంటున్నావు. అంతేకాదు నీ సృష్టికర్తను తెలుసుకుంటున్నావు. అంతేకాదు నీకు అన్ని రకాల జీవము ఇవ్వగలిగినటువంటి లార్డ్ జీసస్ క్రైస్ట్ని తెలుసుకుంటున్నావు.